పల్నాడు జిల్లా నరసరావుపేట పరిధిలోని స్పా సెంటర్పై పోలీసులు దాడులు చేశారు. స్పా సెంటర్ ముసుగులో వ్యభిచారం నిర్వహిస్తున్నారు. స్పా సెంటర్ యాజమాని సుబ్రహ్మణ్యంతో పాటు ముగ్గురు యువతులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మసాజ్ సెంటర్ పేరుతో అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తే చట్ట ప్రకారం చర్యలు తప్పవని ఎస్ఐ కిషోర్ హెచ్చరించారు. యువత మత్తు పదార్థాలకు బానిస కాకుండా వాటికి దూరంగా ఉండాలని సూచించారు. పేకాట, గంజాయి లాంటి నిషేధిత అమ్మకాలు చేస్తే తమ దృష్టికి తీసుకురావాలని ఎస్ఐ కిషోర్ తెలిపారు.
పోలీస్ స్టేషన్ పరిధిలో ఎల్టీ నగర్ 1వ లైన్లో అనాథరైజ్డ్గా ఈ యొక్క మసాజ్ సెంటర్ పేరుతో కొంతమంది వ్యక్తులు అక్కడ వితౌట్ పర్మిషన్తో గవర్నమెంట్ అథారిటీ కానీ ఎలాంటి సర్టిఫికేట్ లేకుండా మసాజ్ సెంటర్లతో నడపడం మా దృష్టిలోకి రావడం జరిగినది. దీని మీద అక్కడికి రైడ్ చేసి అక్కడ ఉన్న అనాథరైజ్డ్గా నడుపుతున్న సుబ్రహ్మణ్యం అనే వ్యక్తిని మరియు ముగ్గురు యువతలను అదుపులోకి తీసుకొని కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయడం జరుగుతున్నది. ఇలాగా అనామత్తుగా గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా మసాజ్ అనే పేర్లతో రకరకాల చెడు చెడు వ్యసనాలు జరుగుతున్నాయని తెలియజేయడం జరిగింది. అలాగని జరిగితే కఠిన చర్యలు తీసుకోబడుతున్నది. నరసరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎల్టీ నగర్ 1వ లైన్లో అనాథరైజ్డ్గా ఈ యొక్క మసాజ్ సెంటర్ పేరుతో కొంతమంది వ్యక్తులు అక్కడ వితౌట్ పర్మిషన్తో గవర్నమెంట్ అథారిటీ కానీ ఎలాంటి సర్టిఫికేట్ లేకుండా మసాజ్ సెంటర్లతో నడపడం మా దృష్టిలోకి రావడం జరిగినది. దీని మీద అక్కడికి రైడ్ చేసి అక్కడ ఉన్న అనాథరైజ్డ్గా నడుపుతున్న సుబ్రహ్మణ్యం అనే వ్యక్తిని మరియు ముగ్గురు యువతలను అదుపులోకి తీసుకొని.